మీ ప్లాట్ మీద ఎన్ని స్క్వేర్ ఫీట్లలో ఇల్లు కట్టుకోవచ్చు అనే లెక్క మీకు తెలుసా? అది ఎలా లెక్కించాలో ఒక నిమిషంలో నేర్చుకోండి. FAR అంటే ఫ్లోర్ ఏరియా రేషియో. అంటే ప్లాటు మీద ఎంత బిల్టప్ ఏరియా కట్టుకోవచ్చు ఇది చెబుతుంది. ఉదాహరణకి మీ ప్లాటు 2160 స్క్వేర్ ఫీట్లు అయితే, అక్కడున్న తుడా రోడ్డు 40 అడుగుల రోడ్డు అయితే దాని FAR value 2.0గా ఉంటుంది. అంటే టోటల్ మీ plot size into FAR value is equal to me built-up area అవుతుంది. అంటే దీని అర్థం రోడ్డు విడత పెరిగే కొద్దీ మీ కన్స్ట్రక్షన్ ఏరియా కూడా పెరుగుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు మీ ప్లాట్ ఏరియా ఎంత, మీరు అందులో బిల్టప్ చేయాల్సిన ఏరియా ఎంత అనేది ఎలా లెక్కించాలో మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దక్ష్ ప్రాపర్టీస్ని ఫాలో అవ్వండి. నేను మీ ప్రవీణ్ మంచు.